హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు తొమ్మిది చుక్కల ముగ్గు. చుక్క సూటి చుక్క ఒక చుక్క వచ్చే వరకు పెట్టి ఇలా ముగ్గు వేశాను. ఈ ముగ్గు వేసేటప్పుడు బోర్ కట్టకుండా చిట్కా ఒకటి చెప్తాను వినండి. అజీర్ణం హరించు చిట్కా ఒకటి. ద్రాక్ష పండ్లు, కరక్కాయ పచ్చులు ఈ రెండింటిని సమభాగాలుగా కలిపి తేనెతో నూరి ఉసిరికాయలంత మాత్రలు చేసి పూటకొక మాత్ర చొప్పున రోజు రెండు పూటల వేడి నీటితో వేసుకుంటే అన్ని రకములైన అజీర్ణములు హరించును. ఈ చిట్కా నేను ఓన్గా అయితే చెప్పట్లేదండి, చిట్కాలు బుక్లో చూసి చెప్తున్నాను. ఈ చిట్కా మీకు కూడా తెలుసా? అలాగే ఈ ముగ్గు కూడా ఎలా ఉంది, బాగుందా? మీకు చిట్కా తెలిసినట్లయితే కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.